to the VIJAYEEBHAVA Trust. So మొదటిగా మీకు మీ యొక్క ఎక్స్పీరియన్స్ని మాకు పిల్లలకి, టీచర్లకి చెప్పగలరు?
ఓకే సార్, తప్పకుండా. నేను నా గ్రాడ్యుయేషన్ వచ్చేసి 2001లో కంప్లీట్ చేశాను సార్. నా పేరు Ravi Kumar. So biological science ఫ్యాకల్టీగా దాదాపు 2001 నుండి వర్క్ చేస్తున్న దాదాపు 20 సంవత్సరాల అనుభవం ఉన్నది ఈ పర్టికులర్ సబ్జెక్ట్ పిల్లలకి టీచ్ చేయడంలో. సో ఇక్కడ చాలా ఛాలెంజెస్ ఉంటాయి పిల్లలకి టీచ్ చేసేటప్పుడు, స్పెషల్లీ మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఫిజికల్గా మనం ఎప్పుడైతే క్లాసులు.
సో
యా సార్, సార్ చెప్పండి సార్.
20 ఇయర్స్ సర్వీస్ అంటున్నారు సార్. మీరు మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఉన్న పరిస్థితి, పిల్లలు పేరెంట్స్ యొక్క ఎలా ఉన్నారు, రిసీవ్ చేసుకుంటున్నారు, గత 10 సంవత్సరాలు బిఫోర్ ఎలా ఉన్నారు అండ్ ప్రజెంట్ సినారియాలో ఎలా ఉన్నారు?
సార్, ప్రతి ఏడాది మనం చూస్తూనే ఉంటాం, కొత్తగా విద్యార్థులు వస్తూనే ఉంటారు, తల్లిదండ్రులు వస్తూనే ఉంటారు, మనం ఎన్నో విషయాలు గమనిస్తూనే ఉంటాం. కానీ సంవత్సరం సంవత్సరానికి పిల్లల్లో మార్పులు చాలా ఉంటున్నాయి. గత 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉన్న పిల్లల్ని మనం గమనించామంటే ఎవరైతే 10th pass అయిపోయి నా చేతుల ద్వారా వెళ్ళిపోయారో అలాంటి వాళ్ళు ఇప్పుడు మనకు మంచి ఉన్నత స్థాయిలో ఉన్న పిల్లలు ఉన్నారు. కొంతమంది నా స్టూడెంట్స్ డాక్టర్ స్ట్రీమ్లో ఉన్నారు, ఇంజనీరింగ్ స్ట్రీమ్లో ఉన్నారు. దాంతోపాటు రీసెంట్గా నేను ఒక స్టూడెంట్ని కలిశాను, అతను అడ్వకేట్ అయ్యాడు. సో ఇలా చాలామంది చాలా ఫీల్డ్స్లో ఉన్నారు. కానీ ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే ప్రస్తుతం ఇప్పుడున్న జనరేషన్కి ఆ పర్టికులర్ వాల్యూస్ కనిపించటం లేదండి. ఇప్పుడు ప్రజెంట్ నేను చూస్తున్న సినారియోలో ఇప్పుడు వచ్చే జనరేషన్ ఏదైతే అప్కమింగ్ జనరేషన్ వచ్చిందో, టీచర్స్ అని అంటే ఒక విలువ లేదు సొసైటీలో. ఎలా తయారైపోయిందని అంటే వాళ్ళకి పేరెంట్స్ ఒక బ్యాక్ సపోర్ట్గా తయారయ్యారు. టీచర్ ఒక స్టూడెంట్ తప్పు చేసినప్పుడు ఏమన్నా అందామన్నా చేద్దామన్నా కూడా టీచర్ ఒక దారిలో పెడదామంటే దానికి పేరెంట్స్ బ్యాక్ సపోర్ట్ రావడంతో అలాంటి పిల్లలు ఏమవుతున్నారు అని అంటే టీచర్ల మాట వినరు, తర్వాత సొసైటీలో ఒక భారంగా తయారవుతున్నారు. ఇలాంటి పరిస్థితులను మనం అధిగమించాలి అని అంటే కొంచెం వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ మనం ప్రొవైడ్ చేయగలిగితేనే డెఫినెట్గా ఏమవుతుంది, కొన్ని వాల్యూస్ అట్లీస్ట్ సొసైటీలో వాడు ఎలా బతకాలి, పిల్లవాడు అనేవాడు ఎలా బతకాలి, ఆ పెద్దవాళ్ళతో ఎలా మసులుకోవాలి, చిన్నపిల్లలతో ఎలా మసులుకోవాలి, అమ్మాయిలతో మాట్లాడేటప్పుడు ఎలా మసులుకోవాలి, ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మసులుకోవాలి, ఇట్లాంటి విలువలు మనం నేర్పించగలిగితే సొసైటీలో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం ఇంకా పగడ్బందీగా స్ట్రాంగ్గా చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్. ఈ ఎన్నో అనుభవాల్లో నేను చాలా గమనించాను. కానీ ఈ వచ్చే జనరేషన్స్ ఏవైతే ఉన్నాయో చాలా మార్పులు వస్తున్నాయి. ఈ మార్పులను మనం అధిగమించాలి అని అంటే ఖచ్చితంగా వాల్యూ బేస్డ్ సబ్జెక్ట్స్ ఒకటే కాదు సార్, సబ్జెక్ట్స్ ఎప్పుడు మనం టీచ్ చేస్తూనే ఉంటాం. రెగ్యులర్ సబ్జెక్ట్స్తో పాటు వాల్యూస్, ఎథిక్స్ ఇవి నేర్పించగలిగితే తప్పకుండా మనం ఒక క్రమశిక్షణ పద్ధతి పిల్లలు అలవాటు చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికి తగ్గట్టుగా ఈవెన్ మనకు పేరెంట్ కూడా అదే విధంగా మనకు సపోర్ట్ చేయగలిగితే డెఫినెట్గా మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్.
మరి మీరు వచ్చిన కొత్తల్లో ఎక్స్పీరియన్స్ స్టార్టింగ్లలో మీకు మార్కుల పద్ధతి ఉండేది.
సార్ అవును సార్.
ఇప్పుడు గ్రేడింగ్ సిస్టమ్ సిసి ప్యాటర్న్ తీసుకొచ్చారు. దాని విధానం వల్ల ఏమన్నా మార్పులు చేర్పులు వచ్చాయా అంటారా?
యా సార్, తప్పకుండా సార్. మనకు నేను వచ్చిన కొత్తలో టీచింగ్ ఫీల్డ్ 2001లో స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు స్కూల్స్లో ఎలా ఉండేది అని అంటే పరిస్థితి, కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చేవాళ్ళు. ఆ కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ చదువుకొని ఏదో మార్కులు వస్తే చాలు అనే అట్టుగా ఉండేది ఇన్స్టిట్యూట్ల పరిస్థితి.
మరి పేరెంట్స్ కూడా మార్కులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదండి.
సార్ ఒకటి సార్, మార్కులు ఒకటి వస్తే సరిపోదు సార్. సొసైటీలో పిల్లవాడికి బతకాల్సిన స్కిల్స్ అంటే నైపుణ్యాలు వాళ్ళకు మనం నేర్పాలి. ఎంతసేపు మార్కులు ఆ గోల పెట్టుకున్నారనుకోండి, పిల్లవాడికి మార్కులు తీసుకొని ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్టూడెంట్ని 100కు 100 వేసి,
అంటే మీ ఉద్దేశంలో మార్కుల కన్నా మార్పులు కావాలి అంటారు.
ఎస్ తప్పకుండా సార్. స్కిల్స్ అనేవి very very important sir. Skills అనేవి పిల్లలకి ఎప్పుడైతే మనం ప్రతి స్కిల్ నేర్పించగలుగుతామో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఒక స్టూడెంట్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు అని అంటే 4 మాటలు ఇంగ్లీష్లో సరిగ్గా మాట్లాడలేడు, తను ఆ అడిగిన ప్రశ్నకి సరిగ్గా సమాధానం చెప్పలేనప్పుడు అతను ఇంటర్వ్యూలో ఎలా ఫేస్ చేస్తాడు, రేపు పొద్దున ఆ ఉద్యోగం ఎలా చేస్తాడు, మీరే ఆలోచించండి. తప్పకుండా మనం ఈ పరిస్థితిని అధిగమించాలంటే మార్కుల బేస్డ్ సిస్టమ్ని పక్కకు పెట్టాలి. మార్కుల బేస్డ్ సిస్టమ్ని పక్కకు పెట్టి పిల్లవాళ్ళలో అతని స్కిల్ ఏంటి, రైట్, అతను ఎందులో ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, ఆ ఇంట్రెస్ట్కి అనుగుణంగా మనం అతన్ని ఆ ఫీల్డ్లో మనం ప్రూవ్ చేయడానికి ట్రై చేయాలి. అంతేగాని బలవంతంగా పేరెంట్స్ ఏదో రుద్దేసి మార్కులు మార్కులు అంటే ఇది మనం సమాజాన్ని కరెక్ట్గా నిర్మించలేం సార్ ఇది. ఎందుకంటే నేను చూస్తున్న పరిస్థితుల్లో మాత్రం ఇలాంటి సిస్టమ్ డ్రైవ్ అయింది అనుకోండి, సొసైటీలో మనకు మంచి మంచి టాలెంటెడ్ పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్లో ఉన్న స్కిల్ని మనం బయటికి తీయలేం. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చెప్పాలని అంటే పిల్లల దగ్గర చాలా స్కిల్స్ ఉన్నాయి. ఆ స్కిల్స్ని మనం బయటికి తీయాలి అని అంటే తప్పకుండా మనం ఇప్పుడు వస్తున్న సిస్టమ్ ఏదైతే ఉందో న్యూ సిస్టమ్, ఆ న్యూ సిస్టమ్కి అడాప్ట్ చేయగలిగితేనే డెఫినెట్గా కొంతవరకు మనం కొన్ని స్కిల్స్ని పిల్లలకి డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటు ఈ వాల్యూస్ కూడా ఇన్కల్కేట్ చేయాలి సార్ తప్పకుండా.
సో ఆ వాల్యూస్ అవన్నీ ఇంక్లూడ్ చేయాలని చెప్పే కదా మనకి కొత్త సిసి ప్యాటర్న్ లో తీసుకొచ్చారు. అండ్ రైటింగ్ స్కిల్స్ అంటూ.
యా సార్, అందుకే నేను సీసీ ప్యాటర్న్ సమర్థిస్తున్నాను సార్.
కానీ సిసి ప్యాటర్న్ వల్ల సక్సెస్ అయ్యిందంటారా? అయితే ఎంతవరకు సక్సెస్ అయ్యి ఉండొచ్చు?
సారీ సార్, మధ్యలో డిస్కనెక్ట్.
సార్ ఓకే
సార్ చెప్పండి, నెక్స్ట్ క్వశ్చన్ అడగ.
సార్. అదే సిసి ప్యాటర్న్లో మనకి రైటింగ్ స్కిల్స్ అంటూ మన లాంగ్వేజెస్లో స్కిల్ డెవలప్మెంట్ కోసం రైటింగ్ స్కిల్స్ అవన్నీ పెట్టారు. మరి దానివల్ల ఏమైనా చేంజెస్ రాలేదంటారా?
డెఫినెట్ గా సార్, ఇవి బేసిక్ స్కిల్స్ సార్. ఏవైతే మీరు చెప్తున్నారో LSRW, ఇవి ఖచ్చితంగా బేసిక్ స్కిల్స్. ఈ నాలుగు అనేటివి LSRW అనేటివి ఖచ్చితంగా ఇవి బేసిక్ స్కిల్స్ సార్. ఈ ప్రతి పిల్లవాడికి కంపల్సరీగా రావాల్సిన స్కిల్స్ సార్. ఈ స్కిల్స్ రాలేదనుకోండి, రేపొద్దున అతను చదవలేడు, థింక్ చేయలేడు, ఏదైనా రాయాలన్నా ఏదైనా కానీ చేయాలన్నా కూడా ప్రాబ్లం అవుతుంది సార్. ఖచ్చితంగా మనకేంటి, లిజనింగ్ స్కిల్స్ కావాలి, రీడింగ్ స్కిల్స్ కావాలి, రైటింగ్ స్కిల్స్ తప్పకుండా కావాలి సార్. ఈ స్కిల్స్ ఉంటేనే, ఈ స్కిల్స్ ఖచ్చితంగా ఉంటేనే పిల్లవాడు అనేది ఎంతో కొంత నేర్చుకుంటాడు. నేర్చుకున్న దాన్ని తన రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ నాలుగు స్కిల్సే రాలేదనుకోండి సార్, మిగతా స్కిల్స్ ఎలా వస్తాయి చెప్పండి? బేసిక్ స్కిల్స్ ఇవి. బేసిక్ స్కిల్స్ కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా ఫ్యూచర్లో వచ్చే కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే ఇంటర్పర్సనల్ స్కిల్స్ కావచ్చు, రైట్, ఈ స్కిల్స్ ని వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బేసిక్ స్కిల్స్ రానప్పుడు ఆ స్కిల్స్ ని మనం అడాప్ట్ చేయలేం సార్.
అందుకే కొత్త పాలసీ, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో వాళ్ళని స్కిల్స్ డెవలప్మెంట్ అనేసి 6th class నుంచే స్కిల్స్ అనేసి స్టార్ట్ చేయబోతున్నారు. మరి అదేమన్నా మనకి బెనిఫిట్ అవుతుందంటారా ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకి?
సార్ తప్పకుండా బెనిఫిట్ అవుతుంది సార్. సార్ తప్పకుండా అది బెనిఫిట్ అవుతుందని చెప్పేసి నేను కూడా ఆశిస్తున్నాను. అది ఎందుకంటే ఒక స్కిల్ని ఐడెంటిఫై చేస్తాం మనం పిల్లవాళ్ళు. ప్రతి పిల్లవాడు యూనిక్ సార్, ప్రతి పిల్లవాడు యూనిక్. ఎందుకంటే ప్రతి పిల్లవాళ్ళు ఒక నైపుణ్యం దాగి ఉంటుంది. ఆ నైపుణ్యాన్ని వెలికి తీయటమే టీచర్ బాధ్యత. సో ఇక్కడ నేను అనేది ఏంటి అని అంటే, ఆ స్కిల్స్ ఇంట్రడ్యూస్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ స్టూడెంట్ అనే వాడు ఖచ్చితంగా ఏం చేస్తాడు అంటే అతనికి నచ్చిన స్కిల్, అతనికి నచ్చిన గ్రూప్ ఏదైతే ఉంటుందో అతను స్వతహాగా ఎంచుకోవడానికి అక్కడ అవకాశం ఉంటుంది. So I really welcome this policy sir.
Okay okay. అంటే ఇప్పుడున్న సిస్టమ్కి కొత్త సిస్టమ్ కొంచెం బెటర్మెంట్ అనేది కనిపిస్తుంది అంటారు.
Yeah డెఫినెట్గా సార్, డెఫినెట్గా ఇది చాలా better system sir compare to sir. ఇప్పుడు కొత్త సిస్టమ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అంటేనే దానిలో ఉన్న ప్రోస్ అండ్ కాన్స్ అన్ని ఆలోచించి ఒక సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేస్తారు కదా సార్.
అవును సార్.
ఆలోచించకుండా అయితే ఎవరు ముందుకు అడుగు వేయరు. ఇప్పుడు ఎందుకంటే మనకు సొసైటీ is revolutionising. మరి రెవల్యూషనైజ్ అవుతున్నప్పుడు డెఫినెట్గా దానికి అనుగుణంగా అంటే టెక్నాలజీ సర్పాస్ చేస్తుంది మనకు. టెక్నాలజీ సర్పాస్ చేస్తున్నప్పుడు టెక్నాలజీ పరంగా మనం కూడా అడుగు ముందుకు వేయాల్సిందే, మనం వెనకబడి ఉండలేము.
ఇంతవరకు మనం చూస్తూనే ఉన్నాము డిజిటల్ ఎకనామీ, డిజిటల్ ఎకనామీ అని అంటున్నారు. ఇప్పుడు మనం డిజిటల్ వైపు మారుతున్నామా లేదా సార్? మనం స్టిల్ ఇంకా we are not using traditional method.
ఎస్.
ఈ రోజు మీరు నేను కూర్చొని కూడా మనం మాట్లాడుతున్నామంటే మనం ఆ స్కిల్ ని మనం అడాప్ట్ చేసాం, టెక్నికల్ స్కిల్. ఎందుకంటే ఈ టెక్నికల్ స్కిల్ ఉంది కాబట్టి ఈ రోజు మీరు నేను ఆన్లైన్ లో కూర్చొని మాట్లాడగలుగుతున్నాను సార్.
ఎస్.
సో ఇదే సిస్టమ్ ఇప్పుడు మనం కొంతవరకు మనం వాడుకోగలుగుతున్నాము, కొంతవరకు పిల్లలకి మనం చదువు కూడా చెప్పగలుగుతున్నాం సార్.
అవును sir.
ఆలోచించండి, ఈ స్కిల్ అనేది మనకు వెరీ వెరీ ప్రతి రంగంలో ప్రతి ఒక్క స్కిల్ ఉంటుంది సార్. అన్ని స్కిల్స్ రావాలని లేదు, కానీ అట్లీస్ట్ సందర్భాన్ని తగ్గట్టుగా ఆ పిల్లలు ఆ స్కిల్స్ కి అడాప్ట్ అయ్యేటట్టుగా మనము చదువు నేర్పించగలిగితే రేపు పొద్దున వాళ్ళు వాళ్ళ స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దిన వాళ్ళం అవుతాం సార్ మనము.
Okay sir, nice. చాలా బాగా సమాచారాన్ని ఇచ్చారు.
Thank you sir.
So మీ యొక్క బేసిక్ ఎడ్యుకేషను అవన్నీ ఎక్కడ జరిగింది? అంటే మీ బాల్యము, విద్యాభ్యాసం.
తప్పకుండా తప్పకుండా సార్. యాక్చువల్లీ మాది ప్రాపర్ వచ్చేసి కర్నూలు సార్. నేను పుట్టిన వెంటనే మా నాన్నగారు హైదరాబాద్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఇక్కడ వచ్చారు. పోలీస్ కానిస్టేబుల్గా జాయిన్ అయ్యి ఇక్కడ డిపార్ట్మెంట్లో చేరారు. నేను పుట్టిన 3 నెలలకే మేము హైదరాబాద్కి రావడం జరిగింది. నా బాల్యము, నా విద్యాభ్యాసము అన్నీ కూడా, ఈ ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగము అన్నీ కూడా హైదరాబాద్లోనే జరిగాయి సార్. సో ఇక్కడ నేను యూసుఫ్గూడలోని రహమత్ నగర్ స్కూల్ అని చెప్పేసి ఒక చిన్న ప్రైవేట్ పాఠశాలలో చదివాను సార్. 96లో నా 10వ తరగతి కంప్లీట్ చేశాను.
ఓకే.
అండ్ 98లో నా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను సార్ నేను. దాని తర్వాత నా డిగ్రీ కాలేజ్ వచ్చేసి ఈ human resource development degree college నుండి affiliated to Osmania university sir, ఈ కంప్లీట్ చేశాను.
HRD.
బిఎడ్ వచ్చేసి నేను 2003లో కంప్లీట్ చేశాను సార్, మల్లారెడ్డి కాలేజ్ నుండి. సో ఈ విధంగా నా బిఎడ్ అయిపోయింది. దాని తర్వాత ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ వచ్చేసి నేను డిస్టెన్స్ చేశాను. సో ప్రస్తుతానికి నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏ బిఎడ్ సార్. సో అందులో నాది స్పెషలైజేషన్ బిఎడ్లో స్పెషలైజేషన్ వచ్చేసి బీఎస్సీ బిఎడ్లో స్పెషలైజేషన్ ఏంటి అని అంటే biological science first methodology, second methodology వచ్చేసి ఇంగ్లీష్ సార్.
Okay sir.
దాదాపు ఇంకే ఈ బిఎడ్ అయినప్పటి నుండి దాదాపు నేను ఈ ఫీల్డ్లోనే పిల్లల్ని ట్రైనప్ చేసుకుంటూ ఎన్నో బ్యాచ్లు నేను నా కళ్ళ ముంగటే చూశాను. వాళ్ళు మంచి స్థాయిలో సెటిల్ అయ్యారు. ఈ రోజుకి వాళ్ళు నా దగ్గరికి వచ్చి వస్తుంటారు అప్పుడప్పుడు, పిల్లలు విజిట్ చేస్తుంటే ఆ ఆనందం వేరండి, తప్పకుండా అది.
సార్, మీరు చదువుకున్నప్పుడు మీ యొక్క తల్లిదండ్రులు ఇచ్చిన క్రమశిక్షణ, తర్వాత మీ గురువులు ఇచ్చిన క్రమశిక్షణ, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న ఏదైనా చెరొక పాయింట్ చెప్పగలరా?
తప్పకుండా సార్.
సార్, క్రమశిక్షణ అనేది నేర్చుకోవాలి అని అంటే ఫస్ట్ నేను మా ఫాదర్ దగ్గర నుండి నేర్చుకున్నా సార్ క్రమశిక్షణ. ఎందుకనంటే మా ఫాదర్ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు. మార్నింగ్ 4 o'clockకి లేసేవాళ్ళు. ఏదైనా పీటీ క్యాంప్ ఉన్నా, డ్రిల్ క్యాంప్ ఉన్నా కూడా టైంకి ఇంకొక 10 నిమిషాల ముందు మా డాడీ అక్కడికి వెళ్ళి ఉండేవారు సార్. సో ఫస్ట్ ఆ క్రమశిక్షణ అనేది నేను మా ఫాదర్ దగ్గర నుండి నేర్చుకున్నాను. డిసిప్లైన్ ప్రతి ఫీల్డ్లో డిసిప్లైన్ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయని చెప్పేసి నా గట్టి నమ్మకం సార్. ఇదే వర్డ్ ఏదైతే నేను మా నాన్నగారి దగ్గర గమనించానో అదే ఆ వర్డ్ మా ప్రిన్సిపల్ గారు కూడా, ఈ రోజు మా ప్రిన్సిపల్ గారు లేరు, నేను చదువుకున్న స్కూల్ డేస్లో చదువుకున్న 10th class principal ఇప్పుడు చనిపోయారు. ఆయన కూడా ఒకటే వర్డ్ చెప్పారు, డిసిప్లైన్ ఉంటే అన్నీ వస్తాయి. డిసిప్లైన్ ఎప్పుడైతే డిసిప్లైన్ అనేది ఉండదో ఆ పర్టికులర్ పర్సన్కి లైఫ్లో సాధించడం కష్టమవుతుందని చెప్పేసి చెప్పారు. నేను స్ట్రాంగ్గా ఇది బిలీవ్ చేస్తున్నాను సార్. ఎప్పుడైతే మనిషికి ఒక డిసిప్లిన్ అనే ఒక లక్ష్యం ఉంటుందో డెఫినెట్గా తను స్టూడెంట్ అయినా సరే, మీరైనా సరే, నేనైనా సరే ఒక స్థాయికి రీచ్ అవడానికి అవకాశం ఉంటుంది సార్.
ఎక్సలెంట్ చెప్పారు సార్. సో అది మనకి ఈ ప్రజెంట్ జనరేషన్లో కనిపిస్తుంది అంటారా?
సార్, ప్రజెంట్ జనరేషన్లో ఆ డిసిప్లిన్ లేదు సార్. నేను గమనించినంత వరకు అంటే నేను దాదాపు ఇప్పుడు ఈ సార్ ఇప్పుడు నేను 5 to 10 years నుండి చాలా మటుకు గమనిస్తున్నాను సార్.
దానికి కారణం ఏమంటారు?
ఈ ఎందుకు కనిపించట్లేదు అనేది నేను అది కూడా చెప్పగలను సార్. ఎందుకనంటే మన మీడియా ప్రభావం, అఫ్కోర్స్ టెక్నాలజీ మనకు ఎంత అవసరమో ఆ టెక్నాలజీ అంతే మిస్యూజ్ అవుతున్నది సార్. ఆ టెక్నాలజీ ఎలా మిస్యూజ్ అవుతున్నదో ఆ మిస్యూజ్ అవుతున్న తగ్గట్టుగా
టెక్నాలజీని ఒక్క నిమిషం సార్, టెక్నాలజీని మనం అక్షయ పాత్రతో కంపేర్ చేయొచ్చు సార్. అక్షయ పాత్రలు ఎవరికి ఎంత వాడుకుంటే అలా టెక్నాలజీ ఎవరు ఎలా
సార్ అదే చెప్పదలుచుకుంటున్నాను సార్. నేను అదే చెప్పదలుచుకుంటున్నాను. టెక్నాలజీ ఎంత బాగా వాడుకుంటే మనం అంత పైకి రాగలుగుతాం సార్. కానీ ఇదే టెక్నాలజీని కరెక్ట్గా యూజ్ చేయకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు గమనిస్తూనే ఉన్నారు, డిసిప్లైన్ పోతున్నది, బేసిక్ వాల్యూస్ పోతున్నాయి, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తున్నాయి, హెల్త్ ఇంపాక్ట్ అవుతున్నది, ఇట్లాంటి ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ మనకు దీనివల్ల స్టార్ట్ అవుతున్నాయి కదా సార్. వీటిని మనం అధిగమించాలంటే టెక్నాలజీని వాడుకుంటూ మన డిసిప్లైన్ని మనం పాటించాలి. ఆ డిసిప్లైన్ అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి సార్, ఇంటి నుండే రావాలి. ఆ డిసిప్లైన్ ఎప్పుడైతే మనిషికి ఇంటి నుండి వస్తుందో తప్పకుండా అదే డిసిప్లైన్ ని మనం ప్రతి చోటకు మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. కానీ ఇప్పుడున్న జనరేషన్ లో ఆ డిసిప్లైన్ కనిపించట్లేదు. మరి ఆ పేరెంట్స్ ఎంతవరకు నాకు వాళ్ళ పిల్లల్ని సహకరిస్తున్నారు, సహకరించి వాళ్ళని గైడ్ చేస్తున్నారు, వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారా, మరి ఎలా చేస్తున్నారు, ఎలా డీల్ చేస్తున్నారో అది పేరెంట్స్కి మనం వదిలేయాలి సార్. ఎందుకంటే దాదాపు పేరెంట్స్ని నేను గమనించినట్టయితే చాలా మంది పేరెంట్స్ ఒకటే చెప్తారు నాకు, సార్ మేము ఉండం సార్, మేము పొద్దున ఆఫీస్కి వెళ్ళిపోతే ఈవినింగ్ ఎప్పుడో వస్తాం సార్, వాడు ఏం చేస్తున్నాడో మాకు తెలియదు సార్ అని అంటారు.
మరి డిసిప్లిన్ ఎక్కడ నుండి వస్తుంది సార్? ఒకప్పుడు ఎలా ఉండేది అని అంటే సార్, ఫాదర్ ఒక్కడు అర్నింగ్ స్టేజ్ లో ఉంటే మదర్ ఇంట్లోనే ఉండేవారు, ఇంటి పక్షాన ఉండేసి హౌస్ వైఫ్ గా ఉండి మదర్ ప్రతి ఒక్కటి కేర్ తీసుకునేవారు. పిల్లల్ని మౌల్డ్ చేయడంలో కానీ, వాళ్ళని చదివించడంలో కానీ, వాళ్ళని గైడ్ చేయడంలో కానీ మంచి చెడు అనేది విలువలు నేర్పించేవాళ్ళు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక పేరెంట్ ఏ పేరెంట్ అడిగినా కూడా సార్ మేము ఉండం సార్, మేము డ్యూటీకి వెళ్ళిపోతాం సార్ అంటారు. మరి ఇలాంటప్పుడు ఒక పిల్లవాడికి ప్రాపర్ డిసిప్లిన్, ఒక క్రమశిక్షణ ఎక్కడి నుండి వస్తుంది సార్?
మరి అది పాస్ట్ 2-3 డికేడ్స్ నుంచి చూస్తే ఇద్దరు సంపాదిస్తేనే నడపగలుగుతాం.
సార్
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడితేనే ఇల్లు గడుస్తుంది. సో అలాంటి టైంలో వాళ్ళు ఇద్దరు డ్యూటీకి వెళ్తారు.
సార్
అమ్మ ఒక డ్యూటీ, మా తండ్రి ఒక డ్యూటీకి వెళ్తారు. కాబట్టి పిల్లవాడు కొంచెం కష్టమే.
సార్ ఒక పోషణ ఎందుకు భారం అవుతున్నది అని అంటే సార్, పోషణ ఎందుకు భారం అవుతున్నది అని అంటే మళ్ళీ మనం గవర్నమెంట్ గురించి చర్చించాల్సి వస్తుంది.
అది ఫైనాన్షియల్ ఇది కాబట్టి.
మనం ఆ స్టేజ్లో లేం సార్ దాని గురించి చర్చించడానికి. ఎందుకనంటే అప్పుడున్న సిచ్యువేషన్లో ఒక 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 కుటుంబానికి రైట్ దాదాపు మనం ఒక 15-20 సంవత్సరాల ముందుకెళ్ళి చూస్తే ఒక కుటుంబానికి ఒక 2000-3000 జీతం వస్తే బతికేవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితుల్లో లగ్జరీలకు అలవాటు పడ్డారు సార్. పేరెంట్స్ లగ్జరీలకు అలవాటు పడేసి ఉన్నదానికన్నా ఏమంటారు they want to show off sir. ఆ షో ఆఫ్ చేయాలి అని అంటే తాహతుకు మించి వాళ్ళు సంపాదించాలి, పక్క వాళ్ళని చూసి నేను ఏదో వాత పెట్టుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు సార్. అది మానేయాలి ఫస్ట్. తనకు ఎంత ఉన్నది ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండటం అనేది ఆలోచించాలి సార్. పేరెంట్ ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండాలి, దాంతోపాటు తన పిల్లలకి తను భవిష్యత్తు ఇస్తున్నానా లేదా అన్నది ఆలోచించాలి. కానీ పేరెంట్స్ అలా లేదు, లేదు సార్ మేము సంపాదించాలి సార్ అని అంటున్నారు. సంపాదించి ఎవరికి పెడతారు సార్? నాకు కావాల్సింది ఒకటే సార్, పిల్లవాడికి బేసిక్ ఎడ్యుకేషన్ ఇవ్వండి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, తన కాళ్ళ మీద నిలబడేటట్టు చేయండి. మీరు ఏదో సంపాదించి కూడగట్టి పెడితే ఏం లాభం సార్? వాల్యూస్ లేవు సొసైటీలో సార్.
వాళ్ళు వాళ్ళ బేసిక్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి రాత్రి పగలు కష్టపడి ఇస్తున్నారు కదా!
చెప్పండి సార్.
వాళ్ళు ఇంజినీరింగ్, డాక్టర్లు.
సార్ ఆ బేసిక్ ఎడ్యుకేషన్ సార్ వాళ్ళు ఇస్తున్నారు, తప్పులేదు సార్. సార్ సార్ తప్పులేదు సార్ మీరు అడగటంలో ఆ పర్టికులర్ ప్రశ్న ఇవ్వాలనే ప్రతి పేరెంట్ తాపత్రయం సార్. కానీ దాంతోపాటు ఎంత ఇస్తున్నాము దాన్ని అసెస్ చేసుకోవాలి సార్. పిల్లవాడికి మనము అసెస్ చేసుకుంటూ పిల్లవాడు ఏం చదువుతున్నాడు వాళ్ళ మీద మానిటర్ కూడా పెట్టాలి సార్. జస్ట్ నేను ఇస్తున్నాను అని అంటే ఇస్తే లాభం లేదు కదా సార్. తప్పకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లవాడు ఎంత లోతులో ఉన్నాడు, ఎంత నేర్చుకుంటున్నాడు, కనీసం పిల్లవాడి మీద ఒక 10-15 మినిట్స్ నిఘా పెట్టి అడిగేటందుకు పేరెంట్స్ కి టైం లేదు సార్. ఈ రోజు రేపు మీరు గమనించారు, నేను చాలా మంది పేరెంట్స్ ని చూసాను.
అది ఆ!
నేను స్కూల్ కి పంపించేశాను సార్, పొద్దున్న సాయంత్రం వరకు మా పిల్లవాడు మీ స్కూల్లోనే ఉంటున్నాడు సార్ అని అంటారు.
అది నా ఎక్స్‌పీరియన్స్‌లో కూడా నేను చూసాను. హ్మ్.
అంటే స్కూల్ బాధ్యత తీసుకుంటుందా సార్? స్కూల్ ఎంతసేపు బాధ్యత తీసుకునేది కొంతవరకు బాధ్యత తీసుకుంటుంది, మిగతా బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉంటుంది సార్.
అంటే ఇదే ఇప్పుడు మీరు బాధ్యత అన్నారు కాబట్టి ఇంకొక ప్రశ్న. గత సంవత్సరము అంటే లాస్ట్ మార్చ్ వరకు మనము స్కూల్స్ అన్నీ ఓపెన్ ఉండే.
Sir
తర్వాత pandemic situation వలన లాక్ చేయటము, ఇంకా స్కూల్స్ రీఓపెన్ కాలేదు.
yes sir
మరి ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చి ఉంటుందా లేదా?
Sir
online classes start అయ్యారు, ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి పేరెంట్స్కి ఏమన్నా వాళ్ళ గురించి తెలిసి వచ్చిందంటారా?
తప్పకుండా తెలిసి వస్తుంది సార్. ఎందుకంటే నేనే గమనిస్తున్నాను, పేరెంట్గా మనము మన పిల్లల్ని ఎంతవరకు తీర్చిదిద్దుతున్నాం అన్నది డెఫినెట్గా వాళ్ళకు కొంతవరకు కనిపించుంటుంది. చాలామంది పేరెంట్స్ కూడా మొన్న నేను రీసెంట్గా ఆన్లైన్ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు ఒక విషయం చెప్తున్నారు పేరెంట్స్, సార్ మేము ఒక పిల్లాడితోనే ఎగలేకపోతున్నాము, మీరు దాదాపు క్లాస్లో 30-35 మంది పిల్లలతో ఎలా ఎగుతున్నారో మాకు ఇప్పుడు ఆ కష్టం కనిపిస్తుంది అన్న పేరెంట్స్ కూడా ఉన్నారు సార్.
Yes sir.
ఏంటి అని అంటే ఇక్కడ వాళ్ళకి ఎందుకు అంత ఇబ్బంది అనిపించింది అని అంటే ఆ పిల్లవాడు తల్లిదండ్రులు చెప్పిన మాట వినడు. ఎందుకంటే ఫస్ట్ నుండి వాళ్ళని అలా తయారు చేశారు, ఆ తల్లిదండ్రులే తయారు చేశారు. ఇప్పుడు వినండిరా బాబు అని అంటే ఎక్కడి నుండి వింటారు సార్ వాళ్ళు?
అదే. సో ఇప్పుడు ప్రజెంట్ పాండమిక్ సిచ్యువేషన్లో ఆన్లైన్ క్లాసెస్ ఎలా కండక్ట్ చేస్తున్నారు? మరి దానికి మీరు ఇచ్చే సూచనలు ఏమన్నా ఉన్నాయా?
సార్ తప్పకుండా సార్. సార్ ఇప్పుడు జనరల్గా మనం తీసుకున్నట్టయితే దాదాపు మనము 8 నెలల నుండి ఈ కోవిడ్ బారిన పడి దాదాపు అన్ని రంగాలు బాగా ఎఫెక్ట్ అయిపోయాయి సార్. మరీ ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఈ విద్యారంగం అనేది పూర్తిగా ఒక అలజడి, అల్లకల్లోలం సృష్టించబడ్డది దీంట్లో. ఎందుకనంటే ఈ పర్టికులర్ టీచింగ్ వ్యవస్థని లేదా ఎడ్యుకేషన్ సిస్టమ్ని నమ్ముకొని దాదాపు లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి. సో ఈ లక్షల కుటుంబాలు బాధపడుతున్నాయి. దాంతోపాటు పేరెంట్స్ కూడా మీరు గమనించినట్టయితే తమ పిల్లల్ని మేము స్కూల్కి పంపించలేకపోతున్నాము, ఆన్లైన్లో పిల్లవాడు ఏం నేర్చుకుంటున్నాడో ఏమి లేదో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే ఒక సిస్టమ్ వచ్చినప్పుడు, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా ప్రతి వారు అడాప్ట్ అవ్వాలి సార్. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది సార్. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆ పర్టికులర్ సిస్టమ్కి అడాప్ట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఈ అకాడమిక్ జీరో అకాడమిక్ అవ్వద్దు అని అనుకుంటే డెఫినెట్గా ఆన్లైన్ క్లాసెస్కి నేను ఈ సంవత్సరం ఖచ్చితంగా గట్టిగా సపోర్ట్ చేస్తాను సార్. జనరల్గా అట్లీస్ట్ ఫిజికల్గా పిల్లవాడు ఎంత నేర్చుకుంటాడో దాన్ని మనం పర్టికులర్గా గమనిస్తే అట్లీస్ట్ ఒక 70-80% అయితే ఆన్లైన్ ద్వారా కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉన్నది. అదే మంచిగా చదివే పిల్లలు, ఫోకస్డ్ పిల్లలు అయితే, గిఫ్టెడ్ చిల్డ్రన్ అయితే డెఫినెట్గా they are trying to learn their 100% sir. నేను అది పర్టికులర్గా గమనించాను. కొంతమంది స్టూడెంట్స్ ఎలా ఉన్నారు అని అంటే ర్యాపిడ్గా సిస్టమ్కి అడాప్ట్ అయ్యారు, ర్యాపిడ్గా వాళ్ళ టీచర్ చెప్పే ప్రతి అంశాన్ని గమనిస్తున్నారు, ప్రాజెక్టులు కూడా చేసి పంపిస్తున్నారు. నిన్న నేను ఒక క్లాస్లో ఒక చిన్న ప్రాజెక్ట్ ఇచ్చాను పిల్లవాడికి, రీసైక్లింగ్ ఆఫ్ పేపర్ అని చెప్పేసి సార్.
Okay,
చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. చేసిన వెంటనే నేను పిల్లవాడికి ప్రాజెక్ట్ ఇచ్చాను. ఈ విధంగా మీరు ప్రాజెక్ట్ చేయాలి అని అంటే ఆ పిల్లవాడు నాకు వీడియో పంపించాడు సార్. నేను డెఫినెట్గా మీకు ఆ వీడియో షేర్ చేస్తాను, నేను నా దగ్గర ఉన్నది. He prepared. నాకు ఎంత ఆనందం అనిపించింది అని అంటే, అది ఎలా జరిగింది పాసిబిలిటీ అని అంటే పేరెంట్స్ సపోర్ట్ సార్. కొంతమంది పేరెంట్స్ రియల్గా మోటివేట్ చేస్తున్నారు పిల్లల్ని ఆ పర్టికులర్ సినారియోస్లో ఉండి కూడా, అంటే పాండమిక్ సిచ్యువేషన్లో ఉండి కూడా స్కూల్లో పంపలేకున్నా సరే కొంతమంది రియల్గా మోటివేట్ చేస్తున్నారు. కొంతమంది పేరెంట్స్ ఎలా ఉన్నారు అని అంటే చదువుకుంటే ఎంత, చదువుకోకపోతే ఎంత, పోయిందిలే ఈ సంవత్సరం, నాకు ఫీజు కట్టడం తప్పింది అనే ఆలోచనలో కొంతమంది పేరెంట్స్ ఉన్నారు సార్. ఈ ధోరణి పేరెంట్స్ తప్పకుండా మార్చుకోవాలి. మార్చుకొని పిల్లవాడికి ప్రాపర్ విద్య, అతని విద్యా సంవత్సరం వేస్ట్ అవ్వకుండా ప్రాపర్గా గైడ్ చేయాలని చెప్పేసి నేను పేరెంట్స్ని కూడా కోరుకుంటున్నాను. ఎందుకనంటే రేపొద్దున మంచి భవిష్యత్తు పిల్లవాడికి కావాలి అని అంటే అది విద్యతోనే సాధ్యమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంతో మంది ఎన్నో రంగాల్లో అభివృద్ధి సాధించారు. అన్ని రంగాల్లో వాళ్ళు అన్ని అభివృద్ధి పనులు చేయగలుగుతున్నారు, సాధించగలుగుతున్నారు అని అంటే బేసిక్ థింగ్ ఏంటి అని అంటే విద్య. వాళ్ళు ఈ పర్టికులర్ ఎడ్యుకేషన్ సిస్టంలో వాళ్ళు స్ట్రాంగ్గా ఉండటం కానీ, టీచర్స్ చెప్పినవి క్రమశిక్షణతో పాటించటం కానీ, నేర్చుకోవటం కానీ జరిగింది. ఇవి క్రమశిక్షణగా పద్ధతి ప్రకారంగా నేర్చుకున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు సక్సెస్ అంచుల్లో ఉన్నారు. ఎంతో మంది మేధావులు ఉన్నారు. అందరూ సక్సెస్ సాధించాలని అంటే ఒక స్టెప్తో రాలేదు సార్ ఆ సక్సెస్ అనేది. వాళ్ళు చిన్న చిన్న స్టెప్స్ తోటి అధిగమించి ఒక స్థాయికి వచ్చారు. సో డెఫినెట్గా ఇప్పుడు మనం ఈ పర్టికులర్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో ఈ సిస్టమ్కి మనం అడాప్ట్ అవుతూ పిల్లల్ని క్లాసులు తీసుకోవటం కానీ, క్లాసులు తీసుకునేటప్పుడు పిల్లల్ని మనం ఫోకస్ చేసుకుంటూ మన వైపు డైవర్ట్ చేసుకోవటం కానీ చేయగలిగితే డెఫినెట్గా ఇది కూడా ఆన్లైన్ సిస్టమ్ కూడా చాలా బెటర్గా వర్క్ చేస్తుంది సార్. చాలా మంది పేరెంట్స్ ఏమంటారు, ఆన్లైన్లో పిల్లలకి ఏమీ ఎక్కట్లేదు అండి అని అంటారు. అది ఎక్కట్లేదు అని అంటే ఎక్కడ లోపం ఉంది నేను చెప్తాను వినండి సార్, అది కూడా చెప్తాను. వాళ్ళకి అర్థం అవ్వట్లేదని కొంతమంది పేరెంట్స్ అని అంటారు. ప్రాబ్లం ఏంటి అని అంటే నెట్ అన్నప్పుడు కొంచెం నెట్ ఫాస్ట్గా ఉండాలి, ఈ ఇంటర్నెట్ స్పీడ్గా ఉండాలి, అది ఖచ్చితంగా ఉండాలి. ఇంకొకటి ప్రాబ్లం ఏంటి అని అంటే వాళ్ళు సిగ్నల్స్ ఎక్కడ ప్రాపర్గా ఉంటాయో, మొబైల్ వాడుతుంటే మొబైల్ సిగ్నల్స్ ఎక్కడ ప్రాపర్గా ఉంటాయి, ఆ సిగ్నల్ ఉన్న ఏరియాలో కూర్చోవాలి, రైట్. అండ్ ఎప్పుడైతే ఆన్లైన్ క్లాసులు అటెండ్ అవుతున్నారో వాళ్ళు డిస్ట్రాక్షన్ లేకోకుండా వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ ఐసోలేట్ కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పేరెంట్స్ ఇప్పుడు సెల్ఫ్ ఐసోలేట్ అవ్వకుండా ఏం చేస్తారని అంటే అక్కడ నుండి పేరెంట్ తిరుగుతుంటాడు, ఇక్కడ నుండి బ్రదర్ తిరుగుతుంటాడు, అక్కడ తమ్ముడు అరుస్తుంటాడు. ఇలాంటప్పుడు వాళ్ళు ఎలా ఫోకస్డ్ గా ఉంటారు చెప్పండి సార్. సో ఇలాంటివి చిన్న చిన్న బేసిక్ థింగ్స్ వాళ్ళు జాగ్రత్తగా పాటించగలిగితే వాళ్ళు చాలా ఫోకస్డ్ గా లెసన్ వినగలుగుతారు. లెసన్ ఫోకస్డ్ గా వినడంతో కనీసం వాళ్ళు ఎంతో కొంత అకాడమిక్ ఇయర్ వేస్ట్ అవ్వకుండా ఈ పర్టికులర్ డిజిటల్ క్లాసెస్ ని బెటర్ గా వాళ్ళు వాడుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నా సైడ్ నుండి సార్ ఇది విన్నపం మీకు. చిన్న బేసిక్ థింగ్స్ ఖచ్చితంగా వాళ్ళు ఫాలో అవుతేనే డెఫినెట్ గా ఆన్లైన్ క్లాస్ అనేది ఎఫెక్టివ్ గా ఉంటుంది sir.
ఎక్సలెంట్గా ఉంది. So I request the parents and the students, Ravi Kumar గారు చెప్పినట్టు మీరు ఫాలో చేస్తే you will have a good result whatever you are learning in the classes.